Bhaskar గారు నమస్తే.
నమస్తే.
సో మీ జర్నీ నెల్లూరు, తర్వాత కాకినాడలో medicine, Madras medical college, famous Vellore medical college, then ఆస్ట్రేలియాలో ఫెలోషిప్, లండన్లో ఆనరరీ ఫెలోషిప్. గ్రేట్. డాక్టర్ ప్రొఫెషన్ అనేది చాయిస్ అండి, it's so happened. కొంతమందిని అడిగితే ఏదో అయిపోయింది అట్లా అని అంటారు. కొంతమంది స్పెసిఫిక్గా చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని ఒక వాళ్ళకి
ఇది ఒక చాయిస్ అనండి,
Choice, not by chance.
Not by chance. ఎందుకంటే నేను మా ఊర్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ని చూసి అతనికి పేషెంట్ని చూస్తే ఎంత రెస్పెక్ట్ వస్తున్నదని అంటే ఆ ఊర్లోనే కాకుండా మిగతా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళందరూ వచ్చి ఆయన నడుస్తున్నా కూడా మంచి రెస్పెక్ట్ అనేది క్రియేట్ చేశారు. అంటే సర్వీస్ చేస్తుంటే రెస్పెక్ట్ అనేది ఎంతో సద్ది.
ఎంత గౌరవం లభిస్తుంది,
మిగతా ప్రొఫెషన్స్ నాకు అప్పుడు తెలిసిన దాంట్లో ఎక్కడ ఏ ప్రొఫెషన్లో కూడా నాకు అంత కనిపించలే ఆ రెస్పెక్ట్ అనేది.
రెస్పెక్ట్.
సో వీళ్ళు రెస్పెక్ట్ ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళు ఏదో చాలా భయం బాధతో వచ్చి ఆ బాధని టోటల్గా 2-3 డేస్లో రిలీవ్ అయిపోయి మళ్ళీ హ్యాపీగా వచ్చేళ్ళకే అరే ఈయన లేకపోతే నాకు లేదు కదా, అలాంటిది ఏ ప్రొఫెషన్లో లేదు. అందుకని డాక్టర్ని అయితే బెటర్గా ఉంటుందనే ఉద్దేశంతో ఆ కోరిక అక్కడ కలిగింది.
అవును, very divine profession, so that attracted you.
Yes.
Great.